UF media ప్రేక్షకులకు నమస్కారం. ఖమ్మం జిల్లా వేంసూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులతో నిర్వహించిన సభలో రాజకీయ విశ్లేషకులు, సీనియర్ రైతు బండి గురునాథరెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా 41.3 ఎకరాల భూమిని కల్లూరుగూడెంలో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ స్థాపించేదానికోసం జిల్లా కలెక్టర్, ఫామ్ ఆయిల్ ఫెడ్ అధికారులు సర్క్యులర్ ఇచ్చున్నారని, అటు సర్క్యులర్ను అమలు చేయాలని ఆయన ఈ సందర్భంగా తీర్మానం చదివి వినిపించారు. నాడే నిర్మాణానికి శ్రీకారం చుడితే నేడు అడ్డుపడితే ఎలా అని పలువురు రైతులు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది.
భూమి 41.37 ఎకరాల్లో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం గురించి. అయ్యా, కల్లూరుగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో తెలంగాణ రాష్ట్ర నూనె గింజల ఉత్పత్తిదారుల సమాఖ్య లిమిటెడ్ వారి 41.317 ఎకరాల్లో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణానికి గౌరవనీయులైన ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు తెలంగాణ ఆయిల్ ఫెడ్ వారికి 31/5/2022, అర్థమైందా మీకు? 31/5/2022న అనుమతులు ఇచ్చి ఉన్నారు. అట్టి స్థలంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణానికి మాకు అనగా కల్లూరుగూడెం గ్రామ ప్రజలు మరియు వేంసూరు మండలం రైతులకి ఎలాంటి అభ్యంతరము లేదు. అలాగే వేంసూరు మరియు సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో 20,000 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు జరుగుతున్నది. ఈ యొక్క ఫ్యాక్టరీ నిర్మాణం వల్ల రైతులందరికీ ఆయిల్ గెల్లను దాదాపు 50 కిలోమీటర్ దూరంలో అప్పారావుపేట అక్షరా ఫ్యాక్టరీకి తరలించడం తగ్గిపోతుంది. మరియు ఈ యొక్క ఫ్యాక్టరీ నిర్మాణం వల్ల యువతకు మరియు కూలీలకు ఉపాధి కలుగుతుంది. అట్టి పరిశ్రమ ఏర్పాటుకు మాకు అనగా కల్లూరుగూడెం గ్రామస్తులు మరియు వేంసూరు మండల రైతులకు అందరము స్వాగతిస్తున్నాము. కావున ఇట్టి విషయంలో తమరు త్వరితగతిన పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుపుటకు తగు ఆదేశాలను జారీ చేయాలని కల్లూరుగూడెం మరియు వేంసూరు సత్తుపల్లి రైతులు తమని ప్రార్థిస్తున్నాము. వినిపించిందా?